చాలామంది EC SHED పెట్టాలనుకునేవారు ఆందోళనకి గురవుతున్నారు. ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేస్తున్నారు, ఫోన్స్ కూడా చేస్తున్నారు. మీరు అనుకున్నట్లు ఇక్కడ భయపడవలసింది అసలు ఏమీ లేదు. మీరు కోటి రూపాయలు పెడితే 3 సంవత్సరాలలో ఖచ్చితంగా మీకు తిరిగి అయితే వస్తుంది. ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా చక్కగా చాలా సంతోషంగా ముందుకైతే వెళ్తున్నారు. ఒకవేళ దీంట్లో ఏమైనా ఆటుపోట్లు ఉంటే నేను చెప్తాను. ఇంకా మీరు కంపెనీతో టైఅప్ అయిన తర్వాత షెడ్ని ఎలా నిర్మించుకోవాలో మీకు ఒక నమూనానైతే వాళ్ళే నిర్దేశిస్తారు. మీరు షెడ్ని ఈ విధంగా నిర్మించుకున్న తర్వాత దాంట్లో ఉన్నటువంటి feeders, drinkers, fans, generator, cooling plats అన్నీ కూడా కంపెనీ వారు తీసుకొచ్చి పూర్తిగా వాటిని అయితే నిర్మిస్తారు. మీకు ఎటువంటి ఆందోళన లేదు. షెడ్ ఈ విధంగా పూర్తయిన తర్వాత కోళ్ళకి ఎప్పుడు దానా వేయాలి, కోళ్ళను ఏ విధంగా చూసుకోవాలి, కోళ్ళకు శరీర బరువును పెంచడానికి ఏం చేయాలి అన్నది అన్నీ కూడా ఒక సూపర్వైజర్ మీకుండి అన్నీ నేర్పిస్తాడు. ఆందోళన.